Hello friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన స్పెషల్ ఏంటంటే సో పచ్చిమిరపకాయతో pickle, so green chilli pickle అనమాట. సో ఇది ఒక్క మిరపకాయ వేసుకొని అలా వేడి అన్నంలో వేసుకొని అలా కొరుక్కొని తింటుంటే టేస్ట్ అమోఘం అనుకోండి. సో మామూలుగా సైడ్ డిష్గా లైక్ జస్ట్ నంజుకోవడానికి చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా మన నోరు కారం తినాలి అనిపించినప్పుడు ఇది చాలా బాగుంటుంది అనమాట. ఈ పచ్చడి పెట్టాలంటే మనకి సీజన్తో అస్సలు అవసరం లేదండి. సో మనకి నిత్యం దొరికే పచ్చిమిర్చితో కమ్మగా కారంగా pickle సైడ్ డిష్గా సూపర్గా ఉంటుందండి. ఓ ముక్క కారంగా ఉంటుందని భయపడుతున్నారా? ఆ భయం లేదండోయ్. సో ఎందుకంటే మన ఆయిల్లో బాగా నానుతుంది కదా ఈ pickle, సో అందువల్ల ఆ కారం అనేది ఆయిల్ మింగేస్తుంది అనమాట. సో ముక్క కరకరలాడుతూ సైడ్ డిష్గా అలా అలా నంచుకొని తింటుంటే వావ్ అంతే. సో ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం బజ్జీ మిరపకాయలను తీసుకోవచ్చు, నార్మల్ మిరపకాయలను తీసుకోవచ్చు అండి. మీకు కొంచెం కారం తక్కువ కావాలనుకుంటే బజ్జీ మిరపకాయలు తీసుకోండి. నార్మల్గా మీడియం కారం కావాలి అనుకుంటే నార్మల్ పచ్చిమిర్చి తీసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ పచ్చిమిర్చిని బాగా శుభ్రం చేసుకోవాలండి. 2 to 3 times చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక క్లాత్ పరిచి క్లాత్ పైన మన మిర్చి వేసి ఇలా బాగా తుడుచుకోవాలండి. ఏ మాత్రం చెమ్మ తేమ ఉండకూడదు. సో తేమ ఉంటే మన pickle చెడిపోయే అవకాశం ఉంటుంది. అందుకని ఏ మాత్రం తేమ లేకుండా ఇలా ఒక వైట్ కానీ ఏదైనా కాటన్ క్లాత్తో బాగా తుడిచి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్యాన్ కింద ఆరబెట్టారంటే తేమ మొత్తం లేకుండా నీట్గా డ్రై అయిపోతాయి అన్నమాట. ఈ పచ్చిమిర్చి బాగా డ్రై అయిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా 4 స్లైసెస్గా ఒక్కో పచ్చిమిర్చిని మనం కట్ చేసుకోవాలన్నమాట. ఈ మిర్చి గింజలు మీకు కావాలంటే అలా ఉంచేసుకోవచ్చండి, లేదంటే తీసేసుకోవచ్చు. అసలు కారం వద్దు అనుకుంటే నేనైతే అలానే ఉంచేసాను. సో తొడిమలు బాగా ఫ్రెష్గా ఉన్నాయంటే అలానే ఉంచేసుకోండి, లేదంటే తొడిమలు కూడా కట్ చేసుకోండి. సో ఇవన్నీ ఈ పచ్చిమిర్చి అన్ని ఒక వెడల్పాటి గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద బాండలు పెట్టుకుని కొంచెం వేడైన తర్వాత సో ఇక్కడ నేను హాఫ్ కేజీ పచ్చిమిర్చికి ఒక 3 స్పూన్స్ ఆఫ్ ఆవాలు, ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ మెంతి, ఇక్కడ రెండు కలిపే వేసుకున్నానండి. సో వేసుకున్న తర్వాత గ్యాస్ని ఓన్లీ మీడియంలోకి టర్న్ చేసుకొని ఆవాలు చిరుపట్లాడేదాకా ఇలా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యేదాకా మధ్య మధ్యలో కలుపుతూ ఇలా వీడియోలో చూపిస్తున్నాం కదా, ఇలా అవ్వాలండి. అయిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ పచ్చిమిర్చికి 4 నిమ్మకాయలు తీసుకుంటున్నానండి. 4 to 5 తీసుకోవచ్చు అనమాట. ఇంకొంచెం పులుపు ఎక్కువ కావాలంటే 5 కూడా తీసుకోవచ్చు. ఒక మందంపాటి గిన్నెని తీసుకొని ఇక్కడ సో మనం కట్ చేసి పెట్టుకున్నా కదా పచ్చిమిర్చి 4గా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వేసేసుకున్న తర్వాత ఆ గిన్నెలో ఈ పచ్చిమిర్చి ఈవెన్గా కొంచెం వేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకున్న తర్వాత మనం తీసుకున్నాం కదండి 4 నిమ్మకాయలు, వీటి రసం పిండుకొని దీని మీద వేసుకోవాలన్నమాట. ఈ పచ్చిమిర్చిలో డైరెక్ట్గా ఇప్పుడు పిండేస్తున్నానండి. నిమ్మకాయలన్నీ పిండేసిన తర్వాత ఇప్పుడు సాల్ట్ వేస్తున్నానండి. ఇక్కడ నేను పింక్ అండ్ వైట్ సాల్ట్ రెండు తీసుకుంటున్నానండి. ఒక చిన్న సజెషన్ అండి, ఇక్కడ వైట్ సాల్ట్ కన్నా పింక్ సాల్ట్ వాడితే కొంచెం హెల్దీ అనమాట. సో ఇది 100% రికమెండెడ్ దాన్ వైట్ సాల్ట్ అనమాట. సో కాస్ట్ వైజ్ అయితే కొంచెం ఎక్కువే ఉంటుందండి, కానీ ఇది కొంచెం రికమెండెడ్ అనమాట, హెల్దీ. సో ఇది యూస్ చేయడానికి ట్రై చేయండి. సో ఫుల్గా ఇదే లేకపోయినా హాఫ్ హాఫ్ అయినా యూస్ చేసుకోవచ్చండి. సో ఇప్పుడు నేను కారం వేస్తున్నాను 2 టేబుల్ స్పూన్స్, 1 టేబుల్ స్పూన్ అదే స్పూన్తో నేను ఉప్పు వేసాను. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ కారం వేస్తున్నానండి. కొంచెం ఎక్కువ కావాలన్నా మీరు యాడ్ ఆన్ చేసుకోవచ్చు, 2.5 అలా కూడా వేసుకోవచ్చు. తర్వాత అదే స్పూన్తో హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. సో ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదా ఆవాలు మెంతులు, సో వాటిని గ్రైండ్ చేసుకుని ఆ పౌడర్ ఇప్పుడు వేసేస్తున్నా అండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా సో మొత్తం కలిసేలాగా మొత్తం మిరపకాయల మీద పరుచుకోవాలండి. సో అయిన తర్వాత ఇప్పుడు 20 to 30 వెల్లుల్లి పొట్టు తీసుకొని వేసేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పొట్టు తీసుకొని వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసిన తర్వాత ఫైనలీ మనం నూనె వేసుకోవాలండి. సో యాక్చువల్గా ఇక్కడ పల్లి నూనె రికమెండెడ్ అండి. సో ఈ పికిల్స్లోకి బాగుంటుంది అనమాట. సో ఇక్కడ నేను పల్లి నూనె వేడి చేసి చల్లార్చుకున్నానండి. సో ఆ నూనె ఇక్కడ వాడుతున్నాను. సో నూనె ఎప్పుడు Pickles లేకి మీరు వేసేటప్పుడు పైన నూనె తేలాలన్నమాట. సో పైన నూనె తేలితే Pickles అనేటివి పాడవకుండా ఎక్కువ కాలం నిలువ ఉంటాయి. ఎప్పుడైతే పైన pickle పైన నూనె తేలకుండా ఉంటుందో ఆ టైంలో ఖచ్చితంగా Pickles అనేటివి పాడవుతాయి అన్నమాట. సో ఇది మాత్రం ఒక పాయింట్ నోట్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా నూనె ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ ఇలా కలుపుకోవాలండి. సో అప్పుడే మనకి నూనె క్వాంటిటీ ఎంత సరిపోతుంది అనేది ఎగ్జాక్ట్గా మనకు తెలుస్తుంది అనమాట. సో నూనె కొంచెం ఎక్కువైనా మనకు పర్లేదండి, తక్కువైతే అవ్వకూడదు. ఎందుకంటే మనం pickle స్టోర్ చేసుకుంటాం కదా, ఆ డబ్బాలో పైన నూనె తేలుతూ ఉండాలన్నమాట. మన pickle పైన కనిపించకూడదు, నూనె కనిపించాలి. సో కొత్తగా Pickles ట్రై చేసే వాళ్ళైతే కొంచెం చెయ్యి మండుతుందేమో, సో డైరెక్ట్గా మీరు సోప్తో వాష్ చేయకుండా ఓన్లీ వాటర్తో వాష్ చేసిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేయండి చేతికి, అప్పుడు మీకు ఆ మంట అనేది ఉండదన్నమాట. పచ్చిమిర్చిని 4గా కట్ చేసాం కదండి, వాటిలో కూడా కొంచెం ఈ మసాలా అంతా వెళ్ళేలాగా ఇలా కలుపుతూ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకుంటే వాటిలోకి లోపలికి కూడా కొంచెం మన మసాలా అనేది వెళ్తుంది కాబట్టి సో అప్పుడు బాగా మసాలాలో ఆ మిరపకాయ ఊరే ఛాన్సెస్ ఉంటాయి. టేస్ట్ కూడా బాగా క్రిస్పీగా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు మన పచ్చడి రెడీ అయిపోయిందండి. సో ఈ పచ్చడిని ఇప్పుడు ఒక ప్లాస్టిక్ డబ్బాలకి ట్రాన్స్ఫార్మ్ చేసుకొని నిల్వ ఉంచుకోవాలండి. ఇలా బాగా నొక్కి పెట్టేసి మూత పెట్టేసి 24 గంటల తర్వాత మన pickle ఎలా ఉందో చూద్దాం. సో పచ్చడి బాగా ఊరి నూనె పైకి తేలుతుందండి. సో మనం పోసిన నూనె కరెక్ట్గా సరిపోయిందండి, ఎక్కువ అవ్వలేదు తక్కువ అవ్వలేదు. పికిల్ని ఒక్కసారి తిరగలుపుకోవాలండి. సో అంటే ఒక్కసారి మళ్ళీ కలుపుకోవాలన్నమాట మొత్తం పికిల్ని. సో ఇప్పుడు ఉప్పు ఏమైనా తక్కువ అయితే వేసుకొని మళ్ళీ కలుపుకోవచ్చండి. కలిపేటప్పుడు నిదానంగా కలుపుకోండి, లేదంటే మిరపకాయ విరిగే ఛాన్సెస్ ఉంటాయి. అంతేనండి, మన yummy yummy Tasty and spicy spicy pickle ready అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో నంజుకోవడానికి సూపర్ tasty గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. మీరు సంవత్సరం అంతా సైడ్ డిష్గా ఇదే తింటారనుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. సో మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe and like, share and subscribe to the channel. గంట సింబల్ని నొక్కడం మర్చిపోకండి. సో మరిన్ని కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. Thank you so much for watching this video.